పండగ వేళ అందరూ కుటుంబంతో కలిసి ఉండాలని కోరుకుంటారు. ఈ క్రమంలో ఉద్యోగులు ఆ రోజు ఆఫీస్కు సెలవు పెడతారు. అలా లీవు కోరిన ఓ మహిళకు ఆ యాజమాన్యం ఏకంగా ఉద్యోగంలోంచి తీసేసింది. ఈ ఘటనపై నెటిజన్లు తమదైన శైలిలో మండిపడుతున్నారు. పండుగకు సెలవు అడిగితే వీలైతే లీవ్ ఇవ్వాలి, లేదా కుదరదని చెప్పాలి, అంతేకాని ఇలా ఉద్యోగంలోంచి తీసేస్తారా అంటూ మండిపడుతున్నారు. పంజాబ్లోని మొహాలీలో బీ నైన్ సొల్యూషన్స్ కంపెనీ ఉంది. అందులో బబినా అనే మహిళ హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఇటీవల కంపెనీ జారీ చేసిన ఇంటర్నల్ సర్క్యులర్ వివాదాస్పదంగా మారింది. వరుస సెలవులు రావడంతో ఆగస్టు పంతొమ్మిదిన రక్షాబంధన్ రోజున కూడా తప్పనిసరిగా ఆఫీస్కు రావాల్సిందేనని మేనేజ్మెంట్ ఆర్డర్ వేసింది. ఆ రోజు డుమ్మా కొట్టినా, ఆలస్యంగా వచ్చినా ఏడు రోజుల జీతాన్ని కట్ చేస్తామని మేనేజ్మెంట్ ఉద్యోగులను హెచ్చరించింది. దీనిపై హెచ్ఆర్ మేనేజర్ బబినా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఒక్కరోజు సెలవుకు వారం రోజుల జీతం కట్ చేయడం అన్యాయమని, దీనికి తాను ఒప్పుకోబోనని వాదించింది. అయితే ఈ వాదన బెడిసికొట్టి ఆమె ఉద్యోగానికే ఎసరుపెట్టింది. బబినాను వెంటనే ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నట్టు ఆమె బాస్ టెర్మినేషన్ లెటర్ పంపాడు. తోటి ఉద్యోగుల కోసం ఫైట్ చేస్తే తన ఉద్యోగమే ఊడిందంటూ బబినా ఈ ఉదంతాన్ని లింక్డ్ఇన్లో పోస్టు చేయగా నెటిజన్లు ఆమెకు మద్దతుగా కామెంట్లు పెడుతున్నారు. దీనిపై స్పందించిన సదరు కంపెనీ యాజమాన్యం సింపతి కార్డు వాడి సోషల్ మీడియాలో బాధితురాలుగా సానుభూతి పొందడం సులభమని బబినా ఉదంతంపై బీ నైన్ సొల్యూషన్ వివరణ ఇచ్చింది. బబినా ఇప్పటికే పలుమార్లు వార్నింగ్ లెటర్ అందుకుందని, ఆ విషయం ఎందుకు చెప్పలేదని ప్రశ్నించింది. ఆఫీసులో ఫోన్ ఎక్కువగా వాడటం, వర్క్ టైంలో ఆన్లైన్ కోర్సులు చేయటం, ఆఫీసు పని పక్కన పెట్టి కూతురు హోంవర్క్ చేస్తూ కూర్చోవడం, ఇలాంటి పనులు చేస్తున్నందుకు బబినాను చాలాసార్లు మందలించినట్లు కంపెనీ పేర్కొంది. తన విధులు పక్కన పెట్టి ఉద్యోగులతో కలిసి కుట్రలు పన్నుతోందని ఆరోపించింది. ఆగస్టు పదిహేను నుంచి ఇరవై వరకు లాంగ్ పెయిడ్ లీవులు పెట్టాలంటూ ఉద్యోగులను రెచ్చగొడుతోందని, దీనిని అడ్డుకోవడానికే సర్క్యులర్ పంపాల్సి వచ్చిందని వివరించింది.